Hello and welcome, నేను సౌజన్య. సో చిన్నప్పటి నుంచి కూడా మనం స్కూల్స్కి వెళ్తాం, కాలేజెస్కి వెళ్తాం, ఎన్నో సబ్జెక్ట్స్ నేర్చుకుంటాం, ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. కానీ trading, mutual funds, stock markets, investments వీటన్నిటి గురించి అంత ఎక్కువగా మనం తెలుసుకోలేకపోతూ ఉంటాం. సో రీసెంట్గా లక్కీ భాస్కర్ సినిమా చూసిన తర్వాత కూడా చాలా మంది అసలు స్టాక్ మార్కెట్లో నేను కూడా ఇన్వెస్ట్ చేయాలి, ఆ నాలెడ్జ్ నేను ఎక్కడి నుంచి సంపాదించాలి, ఆ సబ్జెక్ట్ ఎలా తెలుసుకోవాలి, ఇలా చాలా మంది క్వశ్చన్స్ ఉంటాయి. బట్ ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ అయినప్పుడు నాకు తెలిసింది ఏంటి అంటే గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ ఉందంట. సో ఆ అకాడమీలో ఇటువంటి కోర్సెస్కి సంబంధించి మొత్తం నేర్పిస్తున్నారు. సో దాని గురించి తెలుసుకుందాం, మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే చూసేయండి. So we have with us the founder and the chairman of Ganugapati Trading Academy, sir Ramachandramurthy garu. Hello sir, నమస్తే.
hello అండి. నమస్తే అండి.
Firstly thank you so much sir, because నాకు కూడా నేను చాలాసార్లు విన్నాను మ్యూచువల్ ఫండ్స్ యాడ్స్లో కూడా చూస్తాం కదా, మార్కెట్ రిస్క్కి లోబడి ఉంటాయి, సో కేర్ఫుల్గా చదవండి అంటే అక్కడే సగం భయం వేసేస్తుంది.
అవునండి. అవునండి.
Okay, I just wanted to invest but ఎక్కడో ఎందుకులే అనుకుంటాం.
అనుకోండి.
బట్ ఈ రోజు సార్ మీ నుంచి నేను చాలా తెలుసుకోవాలనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ప్రెసెంట్ స్టాక్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి?
స్టాక్ మార్కెట్స్ ఏంటంటే లాస్ట్ 6 మంత్స్ నుంచి బేర్‌గా ఉన్నాయి. అంటే బాగా డౌన్ అయినాయి. అలాంటివి ఇప్పుడు కొంచెం రికవర్ అవుతున్నాయి. సో, లాస్ట్ నవంబర్ వరకు కూడా ఫాల్ ఉంది మార్కెట్స్ అన్నీ కూడా. అక్కడి నుంచి ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యి ప్రెజెంట్ కొంచెం సపోర్ట్ లెవెల్స్ ఆగుతున్నాయి. సో, 24,500 మేజర్ సపోర్ట్ తీసుకుంది. అంతకుముందు లో లెవెల్ 23,000 దగ్గర ఉంది, ఆగింది. సో, ఇప్పుడు మేజర్‌గా అన్నీ కూడా అన్ని చార్ట్స్, వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్‌గా వస్తున్నాయి. ట్రెండ్ ఇప్పుడు బాగానే ఉంటుందండి.
ఓకే, అండ్ సార్ ఇది మిడ్ క్యాప్ స్టాక్స్ అనే దాని గురించి ఎక్కువగా వింటూ ఉంటున్నాము. సో అంటే లైక్ the top 5 అంటే మీరే చెప్తారు?
మిడ్ క్యాప్ ఎందుకంటే ఎక్కువ మంది మిడ్ క్యాప్ స్టాక్స్‌లో ఇన్వెస్ట్ చేస్తే అంటే తక్కువ రేటు ఉంటాయి ఇన్వెస్ట్‌మెంట్‌కి, కొంచెం ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి. అలాంటి కంపెనీలు ఈసారి మిడ్ క్యాప్ చెప్పమని చాలామంది రికమెండ్ చేశారు. రిక్వెస్ట్ చేస్తుంటే సరే ఒక మిడ్ క్యాప్ టాప్ 5 కంపెనీస్ చెప్దామని. సో ఫస్ట్ కంపెనీ ఏంటంటే మణప్పురం. మణప్పురం అనేది మనకు తెలిసే గోల్డ్ లోన్ కంపెనీ. అది 168, 170 ఆ రేంజ్లో ఉంది. ఇది 230, 240 దాకా ఉంది. అంతకుముందు లో లెవెల్ 140 వచ్చి ఇప్పుడు సపోర్ట్ తీసుకుంది. సో మిడ్ క్యాప్లో మణప్పురం అనేది ఫస్ట్ కంపెనీ. అలాగే ఎన్టీపీసీ. ఎన్టీపీసీ మనకు తెలిసే అది NTPC National Thermal Power Corporation. So అది కూడా ఇప్పుడు 370 ఆ రేంజ్లో ఉంది. అది 450, 500 దాకా ఛాన్సెస్ ఉంటాయి ఎన్టీపీసీ. ఆ తర్వాత మూడోది ఏంటంటే మిండా కార్ప్. ఇది ప్రెసెంట్ ఏంటంటే ఇది మిడ్ క్యాప్ కంపెనీలో మంచి ర్యాలీ స్టార్ట్ చేస్తుంది. సో ఇది కూడా 500 ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు 580, 600 దాకా ఛాన్సెస్ ఉంది మిండా కార్ప్. ఆ తర్వాత వచ్చి పీసీబీఎల్. పీసీబీఎల్ ఈ కంపెనీ ఏమో ప్రెసెంట్ ఇప్పుడు 470, 450 ఆ రేంజ్లో ఉంది. టార్గెట్ వచ్చి 570, 600 దాకా కంపెనీ టార్గెట్ ఉంది పీసీబీఎల్.
ఆ తర్వాత ఇదొక కంపెనీ ఏంటంటే పిఎన్సి ఇన్ఫ్రా. ఇదేమో ఇప్పుడు ప్రజెంట్ 300 ఉంది. ఇప్పుడు ఇది 400 దాకా ఒక 3-4 మంత్స్లో టార్గెట్స్ వస్తాయండి. సో ఇవన్నీ ఏంటంటే మేము కూడా కొత్త కంపెనీస్ వీటిని సెలెక్ట్ చేసాం. ఎన్టీపీసీ ఇవి తెలుసు, కానీ పిఎన్సి ఇన్ఫ్రా కానీ మిండా కానీ ఈ కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా టాప్ 500 కంపెనీస్. సో ఇవన్నీ చార్ట్స్, వీక్లీ చార్ట్స్ చాలా పాజిటివ్గా ఉన్నాయి.
ఓకే
కాబట్టి ఇవి మనం ఒక 2-3 మంత్స్ ఆర్జిన్లో తీసుకుంటే మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా 1-2 సార్లు ఆలోచించి రిస్క్ రివార్డ్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓకే. అంటే సార్ మనం లైక్ నేను ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు చిన్నప్పటి నుంచి కూడా బేసిక్సే నేర్పిస్తారు. ఇంటర్ నుంచి మనం లైక్ ఫుల్ ఇంటూ దిగుతాం అన్నట్టు, ఇన్ డెప్త్ నేర్చుకుంటాం ప్రతి సబ్జెక్ట్ గురించి.
అవునండి. అవును.
సో లైఫ్లో ఇంత ఇంపార్టెంట్ అయిన Stock Market ఈ సబ్జెక్ట్ గురించి డెఫినెట్గా చాలా తక్కువ చదివితే అసలు సరిపోదు.
అవునండి.
సో ఎక్కువ చదవాలి. నేను సర్చ్ చేసినప్పుడు గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ వచ్చింది.
అవును.
సో ఆ సర్వీసెస్ అది కూడా నేను చూశాను. బట్ టెక్నికల్ అనాలిసిస్ పరంగా మీరు ఏమేం కోర్సెస్, ఏమేం టాపిక్స్ ఆఫర్ చేస్తున్నారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు ఈ ఎడ్యుకేషన్ డిఫరెంట్ ఎడ్యుకేషన్. మామూలుగా నార్మల్గా ఏంటంటే డిగ్రీ పీజీ చేసి అదంతా కూడా ఒక జాబ్ చేయటానికి వచ్చే క్వాలిఫికేషన్ ఇస్తాం.
Very true.
ఇదేంటంటే ఒక ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ అనేది ఏంటంటే అసెట్ బిల్డ్ చేయటం అనమాట. అంటే మామూలుగా లైఫ్లో ఏంటంటే జాబ్ చేస్తే వచ్చే అమౌంట్స్ చాలా నార్మల్ ఉంటాయి.
అవును
బట్ ఎక్కువ మంది క్రోర్స్ ఆఫ్ money అంతా వచ్చేది ఇన్వెస్ట్మెంట్స్లో అనమాట. ఇన్వెస్ట్మెంట్స్ అంటే అది ల్యాండ్ అవ్వచ్చు, లేదా బిజినెస్ అవ్వచ్చు, లేదా Stock Market అవ్వచ్చు. సో ఇన్వెస్ట్మెంట్ గురించి ఏంటంటే మీరు అన్నట్టు చాలా నాలెడ్జ్ తక్కువ ఉంటుంది.
అవును.
దీనిలో స్పెషల్గా Stock Market లో ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ అనేది మేజర్ స్టాక్ మార్కెట్లో హార్ట్ అనమాట. అంటే ఒక ప్రైస్ని అది ఎక్కడ ఎంటర్ అవ్వాలి, ఎక్కడ టార్గెట్ ఎక్కడ దాకా వస్తుంది, రిస్క్ ఏంటి, టార్గెట్ ఎంత, స్టాప్ లాస్ ఎంత, అసలు ఒక కంపెనీ ఎలా మూవ్ అవుతుంది షేర్స్ అనేది ఈ టెక్నికల్ అనాలిసిస్లో కోర్సు. దీనిలో ఒక 8 ఇండికేటర్స్ ఉంటాయండి. ఈఎంఈ అనే బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాం మేము. ఈ ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్, ఆ తర్వాత ఏటీఆర్ బ్యాండ్స్, ఆ తర్వాత ఎంఏసిడి, ఆ తర్వాత హిస్టోగ్రామ్, ఎంఏసిడి హిస్టోగ్రామ్, అలాగే ఏటీఆర్ బ్యాండ్స్, ఆ తర్వాత స్టోకాస్టిక్స్. ఇలా ఈ ఇండికేటర్స్ వల్ల ఏమవుతుందంటే ఈ కాంబినేషన్లో మనం చూడటం వల్ల ఒక ప్రైస్ కంపెనీ యొక్క ఎంట్రీ స్టార్ట్ అవటం మనం స్టార్టింగ్ నుంచి కూడా మనం ఫేస్ చూస్తాం. అంటే ర్యాలీ స్టార్ట్ అవటం, సో ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి అని తెలుస్తాయి. ఇవేమి చూడకుండా ఎమోషనల్గా చేయటం వల్ల ఏమవుతామంటే ఎక్కడ పడితే అక్కడ మనం డెసిషన్ బయింగ్ చేసేస్తాం, లాసెస్ అవుతుంటాం.
ఎస్.
ఇక్కడ ఈ మార్కెట్లో ఏంటంటే రెండు రకాల పీపుల్ ఉన్నారు, ప్రొఫెషనల్స్, అన్ప్రొఫెషనల్స్. ప్రొఫెషనల్స్ ఏంటంటే who have knowledge. So knowledge ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ ఎంటర్ అవ్వాలి, ఏ కంపెనీలో ఎంటర్ అవ్వాలి అనేది తెలుస్తుంది. So they always make money. Unprofessionals ఏంటంటే వాళ్ళ దగ్గర money ఉంటుంది, నాలెడ్జ్ ఉండదు, కాబట్టి వాళ్ళ డెసిషన్స్ యాక్యురేట్గా తీసుకోరు కాబట్టి లాస్ అవుతారు. సో ఈ డెసిషన్స్ వల్ల ఏంటంటే Stock Market లో ఇవాళ డబ్బులు ఉందనే విషయం అందరికీ తెలుసు, కానీ ఎలా తీసుకోవాలనే దానికి కంప్లీట్ నాలెడ్జ్ కావాలండి. సో అందులో టెక్నికల్ అనాలిసిస్లో ఈ పార్ట్స్ అన్ని కవర్ చేస్తాం.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, అంటే sir, I'm not sure whether I can say this or not. నార్మల్గా ఉద్యోగం చేసే వాళ్ళు చాలా మంది ఎలా అనుకుంటారంటే కట్టెని కొట్టా పొయ్యిలో పెట్టా సంథింగ్, అంటే ఇలా వస్తుంది ఇలా ఖర్చు పెట్టేస్తామని చెప్పి. అందుకే ఎక్కువ మంది ఇన్ఫ్యాక్ట్ ఈ వేలో ఈ పాత్రలో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ గురించి.
అవును. అవునండి.
సో అంటే ఫండమెంటల్ అనాలిసిస్గా మనం మాట్లాడుకుంటే వాటికి సంబంధించి ఎటువంటి టాపిక్స్ని మన గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీలో కవర్ చేస్తారు సార్?
ఫండమెంటల్ అనాలిసిస్ ఏంటంటే అసలు కంపెనీ అసలు స్ట్రాంగ్ ఎలా ఉంది, వాటి యొక్క బ్యాలెన్స్ షీట్ ఎలా ఉంది, ఆ కంపెనీ అసలు అసెట్స్ ఏంటి, లైబిలిటీస్ ఏంటి, అలాగే ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్లో ఆ కంపెనీ అసలు ప్రాఫిట్స్లో ఉందా, లాసెస్ ఉందా, లాస్ట్ 5 ఇయర్స్ డేటా ఏంటి, అదేంటంటే ఒరిజినల్గా కంపెనీ గ్రోత్ ఏంటి, సేల్స్ పెరుగుతున్నాయా, నెట్ ప్రాఫిట్స్ వస్తున్నాయా. ఆ తర్వాత ఏంటంటే రేషియోస్ ఉంటాయి, ఈపీఎస్ అని, తర్వాత సిఏజిఆర్ అని, తర్వాత పిఈ రేషియోస్, ఇవన్నీ కూడా ఫండమెంటల్ అనాలిసిస్లో మనం కవర్ చేస్తాం అనమాట. అంటే ఒక కంపెనీ గురించి మనం ఒక కూలంకషంగా మనకి రావాలంటే అటు ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీలో టెక్నికల్గా కరెక్ట్ ఎంట్రీ పాయింట్లో తీసుకుంటే మనకి ప్రాఫిట్స్ వస్తాయి. సో ఈ రెండు ఇంపార్టెంట్. చాలామంది ఒక లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ వచ్చినా కరెక్ట్ కాదు, అలాగే ఓన్లీ టెక్నికల్గా వచ్చినా కరెక్ట్ కాదు. రెండింటి మీద కాంబినేషన్లో మనం చూడగలిగితే మంచి అవుట్పుట్ వస్తుంది.
కరెక్ట్. అండ్ సార్, ఇది ఈ ఇంట్రాడే, ఈక్విటీ, డెలివరీ, ఫ్యూచర్స్ వీటికి సంబంధించి కూడా మనకి కోర్సెస్ సెపరేట్గా ఉంటాయా?
అవునండి. ఇప్పుడు ఇంట్రాడే అంటే ఏంటంటే మనం సేమ్ డేలో ఎలా ఆపరేట్ చేసుకోవాలి. అలాగే ఈక్విటీ కొంతమంది ఏంటంటే ఒక 1 మంత్లో హోల్డ్ చేస్తాము, లేదా కొంతమంది ఒక 3 మంత్స్ ఇన్వెస్ట్మెంటు, అలాగే ఒక 1 వీక్లో ఇన్వెస్ట్మెంట్ కావాలి హార్జ్. అలా మనం ఏ టైం పీరియడ్ కావాలంటే ఆ టైం పీరియడ్లో మనం ఆ స్టాక్ని సెలెక్ట్ చేసుకునే ట్రైనింగ్ ఇస్తాం. అంటే కొంతమందికి టైం ఉందనుకోండి, స్కిల్స్ పెంచుకుంటారు, సేమ్ డేలో కూడా మనం సంపాదించుకోవాలనుకుంటే దాన్ని ఇంట్రాడే అంటాం.
ఓకే.
సో ఇంట్రాడేలో నేను పర్ఫెక్ట్ అవ్వాలి, అది మీకు పర్ఫెక్ట్ చేస్తాం. అలా కాదు టైం లేదు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు జాబ్ చేసుకుంటారు, మీకు ఒక 1 వీక్ ఒక 10 డేస్ వచ్చే టార్గెట్స్ వచ్చే కంపెనీస్ కావాలంటే దాని తగ్గట్టుగా మీకు అవి కూడా చెప్తాం. అలా ఎవరికి అందరికీ ఏంటంటే అన్నిట్లో కూడా పర్ఫెక్ట్ చేస్తాం.
ఓకే.
సో ఇక్కడ ఇంట్రాడే కానీ, డెలివరీ కానీ, తర్వాత ఇన్వెస్ట్మెంట్ కానీ, ఏదైనా కానీ అల్టిమేట్గా money సంపాదించడం ఇంపార్టెంట్. సో అది ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా ఎంట్రీ చేసుకోవాలి, అవన్నీ మీకు ఈ కోర్సులో వస్తాయండి.
ఓకే. సో నేను ఇంతకు ముందు చెప్పినట్లు మార్కెట్ రిస్క్కి లోబడి ఉండాలి అని ఒక కండిషన్ అప్లైలా ఉంటుంది కదా సార్.
అదండి.
సో మ్యూచువల్ ఫండ్ చాలా విన్నా నేను మ్యూచువల్ ఫండ్ గురించి, బట్ ఏమీ తెలియదు సార్.
అవునండి. అవునా.
సో మ్యూచువల్ ఫండ్స్ గురించి, బాండ్స్ గురించి, కమ్యూనిటీస్ గురించి వీటికి సంబంధించి ఏం చెప్తారు?
ఇటు దాంతోపాటు మీకు యాడ్ ఆన్ సబ్జెక్ట్ కింద మ్యూచువల్ ఫండ్స్ గురించి కంపల్సరీ చెప్తామండి. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్ అనేది ఇవాళ మస్ట్.
అవును.
సో చాలామందికి ఏంటంటే దాని మీద అవగాహన ఉంది, కానీ ఇంకా డీటెయిల్డ్గా ఈక్విటీ లింక్డ్ ఏంటి, ఈఎల్ఎస్ఎస్ అంటే ఏంటి, తర్వాత డెట్ ఫండ్స్ అంటే ఏంటి, బాండ్స్ అంటే ఏంటి, తర్వాత లంసమ్ ఎలా పెట్టాలి, లేదా ఎస్ఐపి ఎలా పెట్టాలి, ఉన్న 22 కంపెనీస్లో అసెట్ మేనేజ్మెంట్ కంపెనీస్ ఏంటి, ఆపరేషన్స్ ఎలా జరుగుతాయి, ఇవన్నీ కంప్లీట్ నాలెడ్జ్ వస్తుంది. అలాగే మ్యూచువల్ ఫండ్తో పాటు ఎంసీఎక్స్లో గోల్డ్, సిల్వర్, ఇవాళ గోల్డ్ సిల్వర్ చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి.
ఓకే.
అలాగే క్రూడ్ ఆయిల్ కానీ వీటి మీద కూడా ఎలా చేసుకోవాలి అవి కూడా చెప్తాం. అంటే టోటల్ అసెట్ క్లాసెస్ అన్నీ క్లియర్గా వస్తాయి. ఓన్లీ ఈక్విటీ అని కానీ ఓన్లీ అది కాకుండా ఎక్కడ ఆపర్చునిటీ ఉంటే అక్కడ మనం ఎంటర్ అయ్యి మనం ప్రాఫిట్ తీసుకునేటట్టు మిమ్మల్ని తయారు చేస్తాం.
ఓకే, సో ఆపర్చునిటీ గెయిన్ చేయడం అనేది the biggest task.
అవునండి, Biggest task.
Once opportunity వచ్చిందంటే మనం నడిచేస్తాం, ఎలాగో దారి చూపిస్తారు కాబట్టి.
అవునండి. అవునండి.
సో మీరైతే దారి చూపిస్తారు అంతే.
అవునండి.
Okay, so sir online courses ఎలా ఉంటాయి? అంటే చాలా మంది జాబ్ చేసుకునే వాళ్ళకి ఆఫ్ కోర్స్ ఆన్లైన్ కావాలి కాబట్టి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ గురించి చెప్పండి.
అవునండి. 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 సో ఆన్లైన్ ఏంటంటే అండి, ఇందులో బేసిక్గా ఏంటంటే మీరు అన్నట్టు చాలామంది జాబ్ చేసే వాళ్ళకి ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయండి ఆన్లైన్లో. ఇప్పుడు ఈ న్యూ బ్యాచ్ వచ్చి రేపు మండే నుంచి స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళకి 8 to 9 evening online ఉంటాయి. అలాగే ఎవ్రీ ఫ్రైడే ఏంటంటే 2 to 3, 1 to 2 ఆ టైంలో లైవ్ మార్కెట్ చూపిస్తాం. సో లైవ్లో కూడా మీకు మార్కెట్ కోచింగ్ ఇస్తాం ప్రాక్టికల్గా.
అంటే ప్రాక్టికల్గా.
అవును, ఇప్పుడు ఈ వీక్ చెప్పిందంతా కూడా రేపు ఫ్రైడే, ఎవ్రీ ఫ్రైడే మీకు లైవ్లో మార్కెట్లో మీకు ట్రైనింగ్ ఇస్తాం. దానివల్ల ఏంటంటే మీరు ఆన్లైన్లో నేర్చుకున్న అనే ఫీలింగ్ ఉండదు. మార్కెట్ని మీరు లైవ్లోనే చూస్తారు. అలాగే మేము అడ్వైజరీ ఇస్తుంటే అవి చేసుకుంటూ వచ్చాం. అలాగే మీకు ఒక సపోర్ట్ పర్సన్స్ కూడా మాతో పాటు స్టాఫ్ ఉంటారు, వాళ్ళని మీకు అలాట్ చేస్తాం. దానివల్ల మీకు ఏంటంటే 1-2 సార్లు మీరు వేరే వాళ్ళని మా స్టాఫ్ని కూడా మాట్లాడి మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే.
నాతో పాటు ఇప్పుడు నేను ఎటు టీచింగ్ చెప్తాను, మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఎలా ఉన్న వాళ్ళందరికీ మీకు 1-2 సార్లు మీకు సపోర్ట్ స్టాఫ్ కూడా అలాట్ చేస్తాం అనమాట.
అండ్ సార్ ఆఫ్లైన్ కోర్సెస్కి సంబంధించి ఆ క్లాసెస్ ఎలా ఉంటాయి, ఆ టైం అదంతా కూడా ఎలా ఉంటుంది?
అలాగే ఆఫ్లైన్ ఏంటంటే అండి, ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా తీసుకున్న ఆఫ్లైన్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్గా ఇక 10 to 5 మా దగ్గరే ఉండి, సో మీరు కంప్లీట్గా మా దగ్గర 10 to 5 ఉండి మీకు ట్రేడింగ్ అదే ట్రైనింగ్ ఇచ్చి అలాగే కోచింగ్ ఇస్తాం. ప్లస్ ప్రాక్టికల్గా ఇప్పుడు నిన్న క్లాస్ చెప్పింతే ఇవాళ దాని మీద ప్రాక్టీస్ చేపిస్తాం, ఆ తర్వాత మీతో ట్రేడ్ చేపిస్తాం. సో ఎమోషన్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసి మిమ్మల్ని ఒక డిసిప్లిన్ పీపుల్గా చేస్తాం. 2 months online అయినా ఆఫ్లైన్ అయినా 2 months ఉంటుంది. ఆ 2 months ఏంటంటే ఆఫ్లైన్ మా దగ్గరకు వస్తే ఎక్స్క్లూజివ్గా లైక్ హౌస్ వైఫ్స్ కానీ, లేకపోతే ఆల్రెడీ రిటైర్డ్ పీపుల్ కానీ, ఆ తర్వాత ఇప్పుడు యంగ్స్టర్స్ ఉంటారు, జాబ్ చేస్తూ లేదా జాబ్ సెర్చింగ్లో ఉన్న వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ ఏంటంటే ఒక ఆల్టర్నేట్ income కింద మీరు పర్ఫెక్ట్గా ఒక ఆల్టర్నేట్ income చాయిస్ లాగా తీసుకుని ఎక్స్క్లూజివ్గా తీసుకుంటే మీరు ఒక డెడికేటెడ్గా ఎస్ నేను నేర్చుకోవాలి, ఇందులో సంపాదించాలనే వాళ్ళు ఇక్కడ ఆఫ్లైన్ వచ్చేస్తే మిమ్మల్ని పర్ఫెక్ట్ చేసేస్తాం 2 monthsలో.
ఓకే. అవును.
ఎందుకంటే 10 to 5 ఉంటారు కాబట్టి అటు మీరు ప్రాక్టీస్ చేసే టైమింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. సో ఆన్లైన్లో ఏమవుతుందంటే వాళ్ళంతటి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి, బట్ మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే.
సో ఒక నెల అటు ఇటు అయినా వాళ్ళు నేర్చుకుంటారు. కానీ ఇక ఎక్స్క్లూజివ్గా ఇక దీని మార్కెట్లో నేను సంపాదించాలి, దీనిలో దీన్ని ఒక రైట్ వేలో వెళ్ళాలి, ప్రొఫెషనల్గా అవ్వాలి అంటే మాత్రం offline is the best choice అనమాట. అది ఆ టైం ఉండే అవకాశం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరికీ ఏంటంటే ఆన్లైన్ నేర్చుకోవచ్చు.
సో ఇలా రెండు ఆపర్చునిటీస్ మీకు ఇస్తున్నాం.
ఓకే. అండ్ మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ ప్రొఫెషనల్, అన్ప్రొఫెషనల్ అనేవి సెపరేట్ చేశారు కదా సార్. సో అంటే నాకు తెలిసి ఈ అన్ప్రొఫెషనల్ అనే వాళ్ళకి ఫుల్ ఆఫ్ అవేర్నెస్ లేకుండా మీరు చెప్పినట్టు జరుగుతూ ఉంటుంది.
అవునండి.
సో అంటే అలాంటి వాళ్ళకి ఈ కోర్స్ అనేది అంత ప్యాషనేట్ కాకపోయినా వాళ్ళు ఏదో చేయాలని దిగుతూ ఉంటారు.
అవునండి.
సో అలాంటి వాళ్ళు కూడా నేర్చుకోగలుగుతారా ఈజీగా?
డెఫినెట్గా అండి. మీరు అన్నట్టు ఇక్కడ వర్డ్ ఉంది కదా, ప్యాషన్. ఇప్పుడు నేను సంపాదించాలి.
అవును.
సో ఇందులో ఏంటంటే ఈ మార్కెట్లో, Stock Market లో అడ్వాంటేజ్ ఏంటంటే 9 to 3:30తో క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు హౌస్ వైఫ్స్ కానీ వీళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా జాబ్ చేయాలంటే చాలా టైమ్స్ ఎక్కువ స్పెండ్ చేయాలి.
అవును.
అలాంటిది ఏమవుతుందంటే ఇలాంటి వాళ్ళు ఇంట్లోనే ఉండి మీరు చేసుకోవచ్చు. ఒకసారి ఒక 2 మంత్స్ మీరు మా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే మేమేంటి మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాం కంటిన్యూగా. మీ అంతటి మీరు ఇప్పుడు ఇంట్లో ఉండి మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. దీనిలో చాలా పాసిబుల్ ఫెసిలిటీస్ ఉన్నాయి లేడీస్కి, ఎక్స్క్లూజివ్గా హౌస్ వైఫ్స్ కానీ లేకపోతే కిడ్స్ ఉన్న ఇవాళ ఏంటంటే అందరూ కూడా ఎడ్యుకేటెడే కాబట్టి మేము చెప్పేది ఈజీగా అర్థమవుతుంది.
అవును.
అలాగే స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు జాబ్స్ ఇంకా సెర్చింగ్లో ఉండి ఆ డిప్రెషన్ అవ్వకుండా కొంత అమౌంట్ సంపాదించుకోవడానికి ఇది ఒక మంచి వే. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అలా వాళ్ళకి కానీ, తర్వాత రిటైర్ పీపుల్ వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ money ఉంటుంది, మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి. వాళ్ళకి ఇప్పుడు టైం పాస్ కాకుండా ఒక income లాగా క్రియేట్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక మంచి అవకాశం. ఏంటంటే ఇక్కడ అందరూ కూడా నాలెడ్జ్ లేకపోవటం, సెల్ఫ్గా చేయటం వల్ల చాలా లాసెస్ అవుతున్నారు.
అవును.
అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఎప్పటి నుంచో ఒక 2 ఇయర్స్ నుంచి కూడా ఈ అకాడమీ స్టార్ట్ చేసాం. చాలామందికి మేము ట్రైనింగ్ ఇచ్చాం. సో ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఆఫ్లైన్ అనేది అంతకుముందు ఏంటంటే 1 అవర్ 2 అవర్స్ అలా పెట్టాం. ఇప్పుడు అలా కాకుండా కంప్లీట్గా ఒక 9 10 to 5 పెట్టేస్తే 2 మంత్స్లో ఇక పర్ఫెక్ట్ అయిపోయే మేము ఆల్రెడీ ఈ బ్యాచ్ రన్ చేసాం అనమాట.
Okay.
సో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి.
Great.
సో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఇక ఇది <chuckles>
Super sir. Firstly thanks to you sir because for your contribution. ఎందుకంటే ఎంతో మందికి పాపం ప్యాషన్ ఉంటుంది కానీ ఎలా చేయాలో అర్థం కాని వాళ్ళకి మీరైతే చాలా హెల్ప్ చేస్తున్నట్టే.
అవునండి.
Yes. So fund management details గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఫండ్ మేనేజ్మెంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు మీ దగ్గర money ఉంది, టైం లేదు. సో అప్పుడు ఏమవుతుందంటే మీకు మీ పేరు మీద మేము మోతీలాల్ ఓస్వాల్లో మాకు ఓన్ ఫ్రాంచైజీ ఉంది. అందులో అకౌంట్ ఓపెన్ చేయించి మీకు మీరు ఏంటంటే మేము ట్రేడింగ్ చేస్తాం. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సెబీ రూల్స్ ప్రకారం ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో వాటి ప్రకారం మీకు ఏదైతే మా హైలీ అడ్వైజరీ ఉంది సిస్టమ్ మాకు, దాని ప్రకారం మీకు అడ్వైజెస్ ఇస్తుంటాం, మీకు ట్రేడ్ చేపిస్తుంటాం అనమాట. దానివల్ల మీకు ఏమవుతుందంటే మీ పని మీరు చేసుకుంటుంటారు, ఇక్కడ ట్రేడ్ అదంతా ఇన్వెస్ట్మెంట్స్ కానీ ట్రేడింగ్ అని అవుతూ ఉంటుంది కాబట్టి మీకు మంచి అమౌంట్స్ వస్తుంటాయి. సో అది another way of supporting you.
ఓకే.
ప్రతిదీ యాజ్ పర్ మీకు ప్రతి కాల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే మీరు యాప్లో ఏం జరుగుతుంది ఏంటి ఎవ్రీ మినిట్ చూసుకోవచ్చు కాబట్టి ఏం టెన్షన్ ఉండదు.
ఓకే.
ఏంటంటే ఇక్కడ ఎవరికంటే మీకు ఆల్రెడీ నాలెడ్జ్ లేదు, సో ప్రతిసారి లాస్ అవుతున్నాయి అలా వాళ్ళకి కానీ, నేను నేర్చుకోలేను గబక్కన, ఇప్పుడు నేను అంత నేర్చుకునే ఏజ్ కాదు, నా దగ్గర money ఉంది, నాకు ఎంతో కొంత రిటర్న్స్ మంత్లీ కావాలనే వాళ్ళకి, అలాగే వర్కింగ్ పీపుల్ వాళ్ళకి టైం ఉండదు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఈ ఫండ్ మేనేజ్మెంట్ అనేది ఒక ఆల్టర్నేటివ్ మంచి చాయిస్ అనమాట.
అండ్ సార్, అడ్వైజరీ సర్వీసెస్ గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి. అడ్వైజరీ ఏంటంటే సపోజ్ మీరు ట్రైనింగ్ తీసుకోలేరు, మీరు ఆల్రెడీ ట్రేడర్స్ కానీ ఇన్వెస్టర్స్, మీకు ఆల్రెడీ Stock Market మీద ఐడియా ఉంది, కానీ అసలు ఎంట్రీ ఎక్కడ ఎగ్జిట్ ఎక్కడ తెలియదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము అడ్వైజరీ సర్వీసెస్ ఇస్తామండి. దానిలో కూడా ఎక్స్క్లూజివ్గా ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ ఉంది, మళ్ళీ ఆప్షన్స్ కావాలంటే స్పెషల్గా ఆప్షన్ అడ్వైజరీ కూడా ఉంది. కాబట్టి అది కూడా రెండు కూడా మీరు అవైల్ చేసుకోవచ్చు. అంటే దాన్ని మంత్లీ ఫీజెస్ ఉంటాయి, వెరీ నామినల్ ఫీజెస్ ఉంటాయి. కాబట్టి మీకు ఏంటంటే ఒక ప్రొఫెషనల్గా మీకు అడ్వైజరీ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ స్క్రిప్ట్ మీద, ఆ కంపెనీ మీద ఒక ఎంట్రీ పాయింట్ ఎక్కడ, టార్గెట్ ఎక్కడ, స్టాప్ లాస్ ఎక్కడ క్లియర్గా ఉంటుంది. కాబట్టి ట్రేడ్ మీకు చాలా ప్రొఫెషనల్ అయిపోతారు మీరు. సో అది కూడా మీరు ఒక సర్వీసెస్ కింద మేము ఆఫర్ చేస్తున్నాం.
ఓకే. సో సార్, మన ఈ డిస్కషన్ చూసిన వాళ్ళు ఎవరైనా లైక్ మిమ్మల్ని కలవాలి పర్సనల్గా, అకాడమీలో జాయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ఎట్లా అప్రోచ్ అవ్వమంటారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మా నెంబర్స్ ఇక్కడ స్క్రోల్ అవుతుంటాయి, 9000838555, అలాగే 8008968277, ఈ రెండు నెంబర్స్ మావి. ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ఉంది, అలాగే మీరు కాంటాక్ట్ చేసి మమ్మల్ని కలవచ్చు, ఫోన్ చేయొచ్చు. ఎనీ టైం మీరు ఫోన్ చేయండి, మా వాళ్ళు మేము లిఫ్ట్ చేస్తాం. సో మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాం. మీరు మా ఆఫీస్ వచ్చి నిజాంపేట, కూకట్పల్లి దగ్గర నిజాంపేట ఉంది హైదరాబాద్లో. సో అది మా ఆఫీస్ అడ్రస్. సో ఆఫీస్ కూడా మీరు రావచ్చు.
సార్, అంటే జనరల్గా 8 hours duty, 10 to 6 లేదంటే ఇట్లా షిఫ్ట్స్ స్కెడ్యూల్స్ అంటారు కదా, సో అది కొంచెం మొనోటనీ అనిపిస్తూ ఉంటుంది చేస్తూ చేస్తూ ఒకళ్ళ కింద వర్క్ చేయడం ఇట్లాగా. బట్ ఇది ఒక అదర్ సోర్స్గా మనం తీసుకుంటే కనుక ఈ స్టాక్ మార్కెట్స్ ఇన్వెస్ట్మెంట్ చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. సో బ్రెయిన్ కూడా ఎప్పటికప్పుడు పరిగెడుతూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా ఎనర్జెటిక్గా ఉంటాం.
అవునండి.
సో దీని అంతటికీ మీరు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి first thanks to you sir again.
అవునండి. <laughs> Thank you very much అండి.
Yes sir.
Thank.
So చూసారు కదా, మన లైఫ్ మనందరికీ తెలిసిందే, రెండింటి మీద నడుస్తూ ఉంటుంది, టైం అండ్ money. సో 2 నెలలు మీది కాదనుకుంటే గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీలో జాయిన్ అయితే ఫ్యూచర్ మొత్తం మీదేనండి, ఎంతో సంపాదించుకోవచ్చు. సో జాయిన్ అవ్వండి. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది కదా, నెంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి. That's all for now. Thank you.